ఉద్యోగాలు లేక పట్టా పట్టుకొని బయటకు వచ్చిన తర్వాత ప్రతి పిల్లోడిని అందరికీ క్వశ్చన్ ఏంటి, ఏంద్ర పెళ్ళెప్పుడు, ఏంద్ర ఏ ఉద్యోగం చేస్తారు, ఇదే అడుగుతారు అవునా? ఈ పెళ్లి అనే కాన్సెప్ట్ కి ఉద్యోగం అనే కాన్సెప్ట్ ముడిపడి ఉండడం మూలంగా ఆడ ఉద్యోగం రాక ఇంట్లో వాళ్ళు పెళ్లి చేయక అతి దగ్గరలో దొరుకుతున్న ఏకైక మత్తు పదార్థం గంజాయి. పది రూపాయలు దొరికింది, పది వందలకి దొరికింది. అది తీసుకొని తాగి ఇళ్లలో పడుకుంటూ ఈ రాష్ట్రానికి ఉక్కు కండరాలుగా పనిచేయాల్సిన యువత గంజాయి తీసుకొని నిర్వీర్యంగా ఇళ్లలో పడుకొని తల్లిదండ్రులకు భారం అయిపోతున్నారు. ఇవాళ రాష్ట్రంలో చాలా మంది యొక్క పరిస్థితి. పైగా తాగిన తాగినట్టుండగా కనిపించిన ఆడపిల్లల మీద దాడులు. దీనికి సంబంధించి పోలీస్ శాఖ దగ్గరకు మనం వెళ్తే వెంటనే రికమెండేషన్, వైసీపీ వాడైతే వాళ్ళు ఏమనరు, అసలు పట్టుకున్న విషయం కూడా తెలియకుండా బయటకు వదిలిపెడతారు. పక్క పార్టీ వాడైతే మాత్రం తెల్లని పేపర్లో వచ్చింది, కీచకుడు, ఆడపిల్లల్ని హింసించిన దర్భా దౌర్భాగ్యుడు అని. అదే వైసీపీ వాడైతే ఏం రాదు, ఆఖరికి పోలీస్ స్టేషన్ లో కింద కింద స్థాయి కానిస్టేబుల్ కూడా తెలియదు, సిఐ ఎస్ఐ దగ్గర సెటిల్మెంట్ అయిపోయింది. ఎట్లాంటి దౌర్భాగ్య కారణం ఈ రాష్ట్రంలో నడుపుతున్న జగన్మోహన్ రెడ్డి యొక్క అరాచకపు పాలనని తుదముట్టించాలి అంటే ఎంతటి వాడినైనా ఎదిరించి మనందరి కోసం నిస్వార్థంగా నిలబడగలిగే నాయకుడి యొక్క నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరం. కులాలకు అతీతంగా కులాలకు అతీతంగా ఎందుకన్నానంటే చాలా వరకు ఇక్కడ కాపు సామాజిక వర్గాన్ని బేస్ చేసుకుని ఉన్న వాళ్ళే ఉన్నారని నాకు అర్థమైంది స్పీచ్లను బట్టి, చప్పట్లను బట్టి. కానీ నేను కాపును కాదు కాబట్టి ధైర్యంగా చెప్తున్నాను, ప్రతి కులానికి, బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనారిటీలకు కూడా ఇవాళ పవన్ కళ్యాణ్ గారు అవసరం ఉంది. సొంత కులాన్ని నెత్తినెక్కించుకొని మిగతా కులాలను అనగదొక్కే ప్రభుత్వాలకి ఇంకా చరమగీతం పాడేద్దాం. అన్ని కులాలను సమానంగా రాష్ట్రంలో ముందుకు నడిపించగలిగే పవన్ కళ్యాణ్ గారికి అధికారం ఇద్దాం, గుర్తుపెట్టుకోండి. ఇవాళ రాష్ట్రంలో ఉన్న ప్రతి సామాన్యుడు అన్ని హక్కులను పొందగలగాలి. విద్య, వైద్యం అందరికీ అందుబాటులో ఉండాలి. రాష్ట్రంలో రోడ్లు, ప్రాజెక్టులు అన్ని మనందరికి అనుకూలంగా ఉండాలి. ప్రతి రైతు కన్నీళ్లు పెట్టకముందే, ప్రతి రైతు అప్పుల పాలు అవ్వకముందే కొన్న పంట సాయం చేతికి రావాలి. ఏదైనా తుఫాన్లు లాంటివి సంభవిస్తే ప్రతి ఒక్క రూపాయి ఆ రైతు ఏదో ఒక అఘాయిత్యానికి పాల్పడకముందే అతని జేబులో పడాలి. అట్లాంటి ప్రభుత్వాన్ని రాష్ట్రంలో స్థాపించాలి అంటే పవన్ కళ్యాణ్ గారి వల్ల మాత్రమే సాధ్యం. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయంలో పొత్తులో ఉన్నారని తెలిసినప్పటికీ కూడా మోడీని ఎదిరించిన వ్యక్తి రేపొద్దున ఉమ్మడిగా ఒక పార్టీ తోటి ప్రభుత్వాన్ని స్థాపిస్తే అవతలి వ్యక్తులు మిస్టేక్ చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటాడా? ఎదిరించడా? మన కోసం నిలబడ్డా? మన కోసం ఇన్ని వదిలేసిన వ్యక్తి తన భయం, అసలు భయం అనేది పవన్ కళ్యాణ్ గారి చరిత్రలో ఉందా? అట్లాంటి వ్యక్తిని నమ్మి ఆయన వెనకాల నడవడానికి ఇంకా సందేహాలా? ఇంకా సందేహించి క్వశ్చన్ ఆయన గురించే. రాష్ట్రంలో ఇప్పటి వరకు ఏ రాజకీయ నాయకుడి యొక్క చరిత్ర తీసుకున్నా అతని కన్నా ఎక్కువగా నిస్వార్థంగా నిలబడ్డ వాళ్ళు లేరు, అతనిలాగా జేబులో డబ్బులు తెచ్చి జనానికి పెట్టిన వాళ్ళు లేరు, అతనిలాగా తప్పు చేసిన ప్రతి ఒక్కరిని ఎదిరించిన వాళ్ళు లేరు. కాబట్టి మీకు ఎలాంటి సందేహాలు అక్కర్లేదు. మీరు ఏ కులంలో ఉండి, ఏ ప్రాంతంలో ఉండి, ఆంధ్ర రాష్ట్ర ఓటరు కనుక అయితే రాబోయే రోజుల్లో ఇరవై నాలుగులో జరిగే ఎలక్షన్ లో మీ ఓటు జనసేన టీడీపీ ఉమ్మడి పడాలి. ఎక్కడ చూసినా సరే ఎవరి మెజారిటీ ఎంత అంటే కనుక్కోలేనంత అని చెప్పుకోగలిగేలా ఉండాలి. అట్లాంటి పరిస్థితి పొందూరు నియోజకవర్గంలో అవనివ్వండి, గుంటూరు జిల్లాలో ఉన్న అన్ని సీట్లు కూడా ఒక్కరు కూడా వైసీపీకి పోకుండా ప్రతి ఒక్కళ్ళు కష్టపడి పనిచేసి ఇరవై నాలుగులో నా ప్రభుత్వం జనసేన టీడీపీ ఉమ్మడి ప్రభుత్వం. మరి మీది
జనసేన
ఇదిగో నాయకుడు పవన్ కళ్యాణ్, మరి మీకు జై జనసేన, జై జనసేన.
పవన్ కళ్యాణ్. జై జనసేన, జై Janasena.
Hello A P,
Bye bye Y C P, bye bye Y C P.
hello A P. Thank you నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంత గ్రాండ్ గా ఆర్గనైజ్ చేసినందుకు ఆర్గనైజింగ్ కమిటీ వాళ్ళందరికీ కూడా ప్రత్యేకించి జనసేన పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
Thank you madam.
Sagar Sagar Sagar.
ఈ సందర్భంగా కొండముది గ్రామ.